హలో అండి, పిల్లలు బలంగా ఎదగాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి ప్రోటీన్ కోసం పేరెంట్స్ అందరూ బయట దొరికే protein powders like Horlicks, Boost, Complan ఇలాంటి వాటిపైన ఆధారపడుతూ ఉంటారు.
కానీ
వాటిలో ఉండే ప్రిజర్వేటివ్స్ అండ్ ఎడిటివ్స్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ కన్నా హెల్త్ ఇష్యూసే ఎక్కువ. కాబట్టి అలాంటి ప్రోటీన్ పౌడర్స్ని మనం ఇంట్లోనే హ్యాపీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేనైతే డ్రై ఫ్రూట్స్, సీడ్స్ అన్నీ కలిపి మంచిగా ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకుంటాను. ఈ ప్రోటీన్ పౌడర్తో ఈ రోజైతే నేను స్మూతీ ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తున్నాను. ఇదే ప్రోటీన్ పౌడర్ని మనం కేక్స్లో యూజ్ చేయొచ్చు, బ్రేక్ఫాస్ట్లో వేయొచ్చు, చట్నీలో కూడా చేయొచ్చు. ఇక్కడైతే నేను ఒక స్కూప్ ప్రోటీన్ పౌడర్ తీసుకున్నాను. దానిలో అయితే కొంచెం మిల్క్, ఒక బనానా, అలాగే కొంచెం జాగరీ పౌడర్ యాడ్ చేసి ఇలా స్మూదీలా చేశాను అనమాట. సో ఇలా చేస్తే ఏంటంటే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. పాలు తాగడం ఇష్టం లేని పిల్లలకు కూడా ఇలా ఇస్తే టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ కూడా అందుతాయి అనమాట. నేను ఈ స్మూతీని చేతన్కి బ్రేక్ఫాస్ట్ టైంలో, ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఎప్పుడు వీలైతే అప్పుడు ఇస్తూ ఉంటాను అనమాట. డైలీ ఒకసారి ఇస్తే సరిపోతుంది, డైలీకి కావాల్సిన ఎనర్జీ అంతా వస్తుందన్నమాట. ఓన్లీ ప్రోటీన్ మాత్రమే కాదు, ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ కూడా ఉంటాయి సీడ్స్ యాడ్ చేయడం. వ్లాగ్ లింక్ ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.